ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న కోడెలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మళ్ళా.
హలో.
ఎంత? 140, 1,40,000 చెప్తున్నారు. రెండు పళ్ళ, రెండు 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 పళ్ళట. గుంటక మాత్రం గ్యారెంటీ అట. ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన. 1.20 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వెంత ఉన్నావు మళ్ళా? 1.30 అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి పని మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే రాయన్పల్లికి చెందిన మన్యాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే. 96097047322242. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఇలాంటి కాంటాక్ట్ చేయొచ్చు.